Bigg Boss Telugu season seven ఈ సీజన్ ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఈసారి. మరీ ముఖ్యంగా ఇందులో పాల్గొన్న సీరియల్ నటి శోభా శెట్టి ఇంకా గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఆట కంటే గొడవలతో చాలా ఫేమస్ తెచ్చుకుంది. అదే టైంలో విపరీతమైన ట్రోలింగ్ కూడా ఫేస్ చేసింది. Bigg boss ట్రోఫీ ఖచ్చితంగా గెలిచి తీరతానని చెప్పిన శోభ పద్నాలుగో వారం ఎలిమినేట్ అయ్యి ఆ కల నెరవేర్చుకోలేకపోయింది. అయితేనేం ఇప్పుడు అవార్డు గెలుచుకొని మళ్ళీ వార్ నిలిచింది. శోభా శెట్టి అంటే బహుశా ఎవ్వరికీ తెలియకపోవచ్చు. కార్తీక దీపం మోనిత అంటే మాత్రం టక్కును గుర్తుపట్టేస్తారు. ఈ సీరియల్లో లేడీ విలన్గా చేసి చాలా పేరు తెచ్చుకుంది. అలా ఈసారి bigg boss షోలో అడుగుపెట్టింది. కానీ ఆట గెలుపు కంటే గొడవలు పెట్టుకోవడంతోనే ఈమె బాగా ఫేమస్ అయింది. ఒకానొక టైంలో ఈమెని ఎలిమినేట్ చేయకుండా కూడా ఉంచుతున్నారేంట్రా బాబు అని చాలామంది అనుకున్నారు. కానీ ఇలాంటి క్యారెక్టర్ షోలో లేకపోతే పెద్దగా మజా ఉండదు. శివాజీకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చే విషయంలో ఎక్కడా తగ్గని శోభ దాదాపు చివరి వరకు వచ్చేసింది. ఫినాలేకి వారం ముందనగా ఎలిమినేట్ అయిపోయింది. తాజాగా ఈమెకి ఉత్తమ ప్రతినాయకగా రాష్ట్రీయ గౌరవ అవార్డు వచ్చింది. ఈ విషయాన్ని స్వయంగా శోభానే తన ఇన్స్టాలో ఫోటోలతో సహా పోస్ట్ చేసింది. ప్రస్తుతానికైతే ఈమె కొత్త సీరియల్స్ ఏమీ చేయట్లేదు. త్వరలో షోల్లో కానీ సీరియల్స్లో కానీ మళ్ళీ మళ్ళీ కనిపించనుంది.